హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Srikala vlog. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్త అయితే తీసుకువచ్చింది. ఇంకా మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి వెయ్యి రూపాయల పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే ఇంకా రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయం తీసుకొని ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయింది. మరి గత ఏడాది పథకాన్ని ప్రారంభించాలనుకున్నారు, కానీ ప్రారంభించలేకపోయారు. మరి ఈ ఏడాది అయినా ఖచ్చితంగా ఈ పథకానికి ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది మహిళలు ఎదురు చూస్తున్నారు. దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మంది ఉంటారని చెప్పేసి ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం అంచనా కూడా వేసింది. ఈ పథకానికి సంబంధించి మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించారు, అర్హతలు అనర్హతలు నిర్ధారించారు. మరి వీరికి మాత్రమే ఈ పథకం వరిస్తుందని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకువచ్చింది. మరి ఏం చెయ్యాలి, ఏం ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలంటే ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను ఈ ప్రభుత్వం ఎలా స్వీకరిస్తుంది, మనం ఎక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా అయితే చూడండి. అప్పుడే మీకు ఈ వీడియో ఏంటనేది అర్థమవుతుంది. ఎప్పుడైనా కానీ ప్రభుత్వం ఏ పథకానికి విడుదల చేసినా కానీ ఆ పథకం మొదటిసారి డబ్బులు విడుదల చేసినప్పుడే మీకు జమ అవుతూనే జమ అయినట్టు తర్వాత పెండింగ్ డబ్బులు అని చెప్పి వేస్తామని చెప్తారు. కానీ ఆ పెండింగ్ డబ్బులను పైన ప్రభుత్వం అంత శ్రద్ధ చూపించదు. కాబట్టి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను మీరు ముందుగానే చేసుకొని మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా మీరు గనుక అలర్ట్గా ఉండి లబ్ధి కనుక పొందితే మీకు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా మీకు అందజేయేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం మరొకసారి కేబినెట్లోని వివరాలు తీసుకున్నారు ఏంటి అనేది కూడా మీకు నేను ఇక్కడ క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా వివరాల్లోకి వెళితే కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు ప్రభుత్వం అయితే రూపొందించడం జరిగింది. ఇంకా క్యాబినెట్లో అంటే గత ఇరవై ఎనిమిదిన జరిగినటువంటి క్యాబినెట్ మీటింగులో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి చర్చించి విధి విధానాలైతే రూపొందించి అర్హతలు అనర్హతలు నిర్ నిర్ధారించారు. మరి ఇప్పుడు రేపు మళ్ళీ కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ పథకాలకు సంబంధించిన విధి విధానాలు నిర్దేశించారు. ఈ పథకం ద్వారా అంటే డబ్బులు బడ్జెట్ కూడా ఉంది. ఈ ఫిబ్రవరి నెలలో బడ్జెట్ సమావేశం ఉంది. బడ్జెట్ ప్రకటించేసిన తర్వాత అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వీటిపైన నిర్ణయం తీసుకొని ఈ పథకానికి సంబంధించిన డబ్బులను కేటాయించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు అంద అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకం ద్వారా పదివేల రూపాయలు రావాలంటే గతంలో కొన్ని రూల్స్ ఉండేవి. ఈ రూల్స్ అన్నిటి ప్రభుత్వం అయితే తీసుకు తీసేయడం జరిగింది. తీసేసి కేవలం అందరి మహిళలకు అంటే అర్హతనే ప్రామాణికంగా తీసుకొని అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళలు కూడా ఈ పథకం విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకం అప్లై చేసుకోవచ్చు. మరి ఈ పథకానికి తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోవాలంటే కనీసం వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు లోపు అనేది ఉండాలి. ఎంతమంది అయినా అప్లై చేసుకోవచ్చు. అంటే ఒక రేషన్ కార్డులో ఇద్దరున్నా ముగ్గురున్నా కానీ అంటే మీరు మీ పిల్లలు ఇద్దరు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుండి ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ముగ్గురు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నుండి ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ముగ్గురు కూడా మీరు ఒకేసారి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ముగ్గురు దరఖాస్తు చేసుకుంటే మీకు ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు చొప్పున మీకు అంద అందించబోతుంది. ఎందుకంటే ప్ర ఇప్పటికే ప్రభుత్వం రెండు సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకోబోతుంది. ఈ నేపథ్యంలో గత ఏడాదే ఇవ్వాలి. ఈ పథకానికి ఇప్పటికే లేట్ అయ్యింది కాబట్టి ఈ పథకాన్ని ఖచ్చితంగా మరి మనకు ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు కూడా రూపొందించడం కూడా జరిగింది. ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు నుండి ఒక ఇంట్లోనే ఎవరు ఎంతమంది అయినా దరఖాస్తు చేసుకో చేసుకునేటువంటి అవకాశం ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. మరి దీనితో పాటుగా ration card, Aadhaar card, bank bank ఖాతా అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account అనేది ఉంటేనే మనం పథకానికి దరఖాస్తు చేసుకోగలుగుతాం. మరి దీనితో పాటుగా మీరు గతంలో మనకు పెన్షన్ తీసుకున్నటువంటి వారికి ఈ పథకం వర్తించిన వర్తించింది అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి పెన్షన్ వేరు, ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వేరు కాబట్టి ఖచ్చితంగా పెన్షన్కు దీనికి సంబంధం లేకుండా ఈ పథకానికి వర్తించేయడానికి చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకునింది. అలాగే మరికొంతమంది మహిళలు అడిగినటువంటి డౌట్ ఏమిటంటే, మేము తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు తీసుకున్నాం, మరి మాకు ఈ పథకం వర్తిస్తుందా అని చెప్పేసి చాలామంది అడిగారు. మరి తల్లికి వందనం పథకం కూడా వేరు, అలాగే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వేరు కాబట్టి రెండు వేరు వేరు పథకాలు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రెండు పథకాలు సంబంధించి ప్రభుత్వం డబ్బులైతే అందించబోతుంది. అంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు, పెన్షన్ తీసుకుంటున్నటువంటి దరఖాస్తు చేసుకోవాలి. అలాగే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి మీరు తీసుకున్నటువంటి అమ్మఒడి పథకానికి తీసుకొని ఉన్నారు కానీ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోండి. ఆడబిడ్డ నిధి పథకానికి ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఇక్కడ అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ration card, Aadhaar card, bank ఖాతా కలిగి ఉన్నటువంటి మహిళలంతా కూడా నేను గత వీడియోలో చాలా డీటెయిల్గా చెప్పాను. ఈ మూడు ప్రూఫ్స్తో పాటుగా మీరు ఒక మూడు పనులు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ మూడు పనులు మీరు తప్పనిసరిగా చేసుకొని ఉంటేనే మీకు ఎలిజిబుల్ వస్తుంది. మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల అయినప్పుడు వెంటనే మీకు డబ్బులు రావాలని కూడా జరుగుతుంది. మరి ఈ మూడు పను పథకాలకు సంబంధించిన ఈ మూడు ప్రూఫ్స్తో పాటుగా మీరు మీరు ఏమేమి చేసుకోవాలంటే, మొట్టమొదటిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. ఇంకా రెండవది ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. మూడవది సిబి లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఈ మూడు పనులు కూడా తప్పనిసరిగా చేసుకుంటే మీరు లబ్ధి పొందు పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా వేరే విధంగా మీరు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఇప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించినటువంటి డేట్ అనేది అంటే ప్రక్రియ అనేది జరుగుతుంది కాబట్టి గ్రామ వార్డు సచివాలయంలో మీరు ఎవరైనా సరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు కాకుండా ఉన్నా లేదా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు అవ్వాలన్నా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి పక్కకు వెళ్ళాలన్నా కానీ ఆప్షన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. వెంటనే మీ గ్రామానికి వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి డీటెయిల్ అప్డేట్స్ అయితే అక్కడున్న అసిస్టెంట్ ద్వారా మీరు ఈ యొక్క ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి మీరు వేరు వేరు అవ్వాలన్నా స్ప్లిట్ అవ్వాలన్నా ఈ ఎవరైనా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సంబంధించి ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకోండి. ఇంకా రెండోది చూసుకున్నట్టయితే ఈకేవైసీ ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అది కూడా రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ వేరు ఉంటుంది. అలాగే అన్నిటికీ అన్ని గ్యాస్కి సంబంధించిన ఈకేవైసీ వేరు ఉంటుంది. ఇట్లా అనే రకాలుగా ఈ ఈకేవైసీ అనేది సపరేట్గా ఉంటుంది. మరి ఇప్పుడు మీరు రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయాలి. మళ్ళీ కూడా ఈ పథకాన్ని ప్రారంభించే ముందు ఈకేవైసీ చేస్తారు, అది వేరు ఈకేవైసీ కాబట్టి వేరు. ఇప్పుడు ప్రస్తుతానికి రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు రేషన్ కార్డు దుకాణ ద్వారా కానీ లేదా గ్రామ వార్డు సచివాలయానికి ద్వారా వెళ్ళి మీరు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకొని ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. మొదటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో, రెండోది ఈకేవైసీ, ఈ రెండు కూడా తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా మూడోది ఎన్పిసిఐ లింక్, అంటే మీరు ఉపయోగి ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఎస్బీఐసి లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇప్పుడు అన్నీ కూడా డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పేమెంట్లో ఆధార్ కార్డు ఏ అకౌంట్ లింక్ అయ్యి ఉంటుందో ఆధార్ నెంబర్ని బేస్ చేసుకొని డబ్బులు పడతాయి. కాబట్టి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా చేసుకోండి. ఆల్రెడీ అందరికీ ఉంటుంది ఎన్పిసిఐ లింక్ అనేది. ఒక ఒకవేళ ఎవరైనా లేనటువంటి వారు, ఎవరైనా మిస్ అయినటువంటి వారు ఉంటే ఎన్ ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీరు లబ్ధి పొందుతారు, లేకపోతే లబ్ధి పొందలేరు అన్నమాట. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు కొన్ని అనర్హతలు కూడా ఉన్నాయా? నేను గత వీడియోలో చాలా డీటెయిల్గా చెప్పాను. ఈ వీడియో కూడా ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.